నమస్తే, welcome to adbhutam28. వేళ వంకాయ banda pachadi ఎలా చేసుకుందామో చూద్దామండి. banda pachadi అంటే ఇదివరకు మా అమ్మగారు మా అమ్మమ్మగారు ఏం చేసేవారంటే రోట్లో వేసేది బండతో దంచి చక్కగా చేసేవారు. ఇప్పుడు రోలు ఎక్కడండి ఉన్నా మనం పెట్టుకున్న మేడ మీద ఉన్నాం అనుకోండి, కిందన సౌండ్లు వచ్చేస్తున్నాయి కొట్టకండి అంటారు. వాటిని పెట్టుకున్న అలా పెట్టుకుని పూజ చేసుకోవడమే. ఈ పచ్చడికి లేతగా ఉన్న వంకాయలు పుచ్చులేను చూసి తీసుకోవాలి. తీసుకుని వాటికి ఇలా శుభ్రంగా నూనె పట్టించాలి. శుభ్రంగా నూనె రాసి పెట్టుకోవాలి. ఎన్ని వంకాయలు అయితే మనం పచ్చడి చేసుకోవాలనుకుంటున్నామో అన్ని వంకాయలకి నూనె రాసుకుని పెట్టుకోవాలి. ఇక్కడ నేను 3 వంకాయలు తీసుకున్నాను. 3 వంకాయలకి నూనె రాసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని మనం కాల్చుకోవాలి. స్టవ్ వెలిగించి సిమ్ములో పెట్టుకుని వంకాయలు పెట్టి అటు ఇటు తిప్పుకుంటూ వంకాయల్ని కాల్చుకోవాలి. ఇవి చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. వంకాయలు ఇలా నొక్కితే మెత్తగా అనిపించేదాకా మనం వీటిని కాల్చుకోవాలి. కాల్చుకుని చల్లారించుకోవాలి. చల్లారాక వీటి పైన ఉన్న తొక్కనంతా శుభ్రంగా తీసేసుకోవాలి. తీసుకుని కొద్దిగా ఇలా నీళ్ళల్లో ఒకసారి ఇలాగ ముంచి తీస్తే పైన ఉన్న మసి ఏమైనా ఉంటే పోతుంది. అప్పుడు పచ్చడి నల్లగా అది లేకుండా బాగుంటుంది. ఇలాగా వంకాయని ఒకసారి ఓపెన్ చేసి చూసుకోవాలి, పుచ్చులు ఏమైనా ఉన్నాయేమో. ఇవన్నీ ఒక బౌల్లో వేసుకుని చేత్తో మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో పోపు ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ వెలిగించి బాండీ పెట్టి అందులో ఒక పెద్ద చెంచా నూనె వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఆవాలు జీలకర్ర వేసుకుని ఆవాలు చిటపట్లాడేటప్పుడు శనగపప్పు, మినగపప్పు, ఒక ఎండుమిరపకాయని 2 ముక్కలుగా చీల్చుకుని వేసుకుని వేయించుకోవాలి. వీటిని దోరగా వేయించుకోవాలి. పోపు దోరగా ఉందనుకోండి మంచి వాసన వచ్చి పచ్చడికి బాగుంటుంది. ఇందులోనే ఒక చిటికెడు ఇంగువ కూడా వేసుకుని సన్నగా తరిగిన 4 పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. ఒక పెద్ద ఉల్లిపాయను సన్నగా తరిగి వేసుకుని ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. ఎప్పుడు చెప్తూనే ఉంటాను కానండి, ఉల్లిపాయ తొందరగా వేగాలంటే కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. వేసుకుని వేయించుకుంటే ఉల్లిపాయ తొందరగా వేగిపోతుంది. ఇప్పుడు ఉల్లిపాయ వేగిపోయింది. ఇందులో ఒక టమాటా కట్ చేసి సన్నగా తరుక్కుని వేసుకోవాలి. కొన్ని కూరలకు నూనె ఎక్కువగా వేసుకోవాలంటే అలాగే తప్పదు వాటికి. ఇలా తక్కువ నూనెతో చేసుకోగలిగేవి కూడా ఉంటే పచ్చళ్ళు కూరలు చక్కగా వాటిని ఇలా కూడా చక్కగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, ధనియాలు, జీలకర్ర పొడి ఒక చెంచా వేసుకుని బాగా వేయించుకోవాలి. టమాటాలు మగ్గేదాకా వేయించుకోవాలి. ఈ పచ్చడి చాలా బాగుంటుందండి. పచ్చడి అనొచ్చు, కూర అనొచ్చు, ఏదైనా చక్కగా బాగుంటుంది అన్నంలోకి.
అన్నం చక్కగా ఒక ముద్దకి 2 ముద్దలు తింటారు చక్కగా ఈ పచ్చడి. ఇప్పుడు టమాటాలు కూడా మగ్గిపోయాయి. ఇందాక కాల్చి తొక్క తీసి ముద్ద చేసి పెట్టుకున్న వంకాయల గుజ్జు ఉంది కదండి, ఆ గుజ్జు ఇందులో వేసుకోవాలి. ఇక్కడ వంకాయ గుజ్జు ఏం వేగక్కర్లేదు. నేను స్టవ్ ఆఫ్ చేసే వేసాను, అంటే మూకుళ్ళో కలుపుకోవడానికి వీలుగా ఉంటుందని వేసి ఇలా బాగా కలుపుకోవాలి. ఇందులో కొద్దిగా చింతపండు రసం కూడా వేసుకుని తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. టమాటా పులుపు సరిపోతే చింతపండు రసం వేసుకోక్కర్లేదు. వేసుకుని ఇలా బాగా కలుపుకుంటే వంకాయ పచ్చడి రెడీ అయిపోతుంది. ఇది అన్నంలోకి చపాతీలో కూడా చక్కగా తినేయచ్చండి. Thank you for watching. పైన ఇలాగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని వేడి వేడి అన్నంలో తినేయడమే. Please subscribe.